Tadepalli egg పఫ్‌ల ఖర్చు 3 కోట్ల దాకా అంటున్నారు, దాని గురించి ఏమంటారు సార్? సార్ ఒక్కరు
టీడీపీ
ఫైల్స్ ఒకటి దగ్ధమైనాయి అన్నారు కదా టీడీపీ టీడీటీ. సార్ చెప్పండి సార్. తాడేపల్లి ఎగ్ పఫ్‌ల ఖర్చు 3 కోట్ల దాకా అంటున్నారు, దాని గురించి ఏమంటారు సార్? సార్ ఒక్కరు
టీడీపీ
ఫైల్స్ ఒకటి దగ్ధమైనాయి అన్నారు కదా టీడీపీ టీడీటీ. సార్ చెప్పండి సార్. తాడేపల్లి ఎగ్ పఫ్‌ల ఖర్చు 3 కోట్ల దాకా అంటున్నారు, దాని గురించి ఏమంటారు సార్? సార్ ఒక్కరు
టీడీపీ
ఫైల్స్ ఒకటి దగ్ధమైనాయి అన్నారు కదా టీడీపీ టీడీటీ. సార్ చెప్పండి సార్.